రాష్ట్రములో మోంతా తుఫాను ప్రభావముతో చెరువులు, పంట పొలాలు, రోడ్లు ఏకమయ్యాయి. నేట మునిగిన పంట పొలాలు చూసి రైతులు ఆవేదన చెందుతున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వలన రాష్ట్ర ప్రజలు తీవ్ర అవస్థలకు గురి అయ్యారు. భారీ వర్షాలకు అతలాకుతలమైన పంట పొలాలు చూసి రైతులు దిక్కుతోచని స్థితిలో ఏమి చేయాలో అర్థం కాక ఆవేదన చెందుతున్నారు. లోతట్టు ప్రాంతాల వాసులను ప్రభుత్వ అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించారు. వేల మంది ప్రజలు పునరావాస కేంద్రాలలో తలదాచుకుంటున్నారు. తాడికొండ నియోజకవర్గ పరిధిలోని కొన్ని చోట్ల చెరువులకు గండ్లు పడి రహదారులపై నీరు ప్రవహించే పరిస్థితులు ఏర్పడ్డాయి. తాడికొండ నియోజకవర్గ పరిధిలోని పెదపరిమి గ్రామ రైతు సరిపూడి సాంబశివరావు ఆవేదన ప్రజల హృదయాలను కలిచివేస్తుంది. ఈ సంవత్సరం ఆ రైతు నలభై ఎకరాల ప్రత్తి సాగు చేస్తున్నాడు. మోకాలి లోతు నీళ్లలో ప్రత్తి పంట మునిగిపోయి పూత, పిందె, కాయ పూర్తిగా రాలిపోయి ఏమి చేయాలో అర్థం కాక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఆదుకోకపోతే మరణమే శరణ్యమంటూ ఆవేదన చెందుతున్నాడు. ప్రభుత్వం ప్రతి రైతుకు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, లేనిచో మందు బుడ్లతో మరణాన్ని పొందే పరిస్థితులు రైతులకు వచ్చాయని ప్రభుత్వం తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నాడు.
మీరంతా మేము మా- మా- మా బ్యాడ్ చేసరికి మీ మాట ఏం వినాం మేము. ఎన్ని చెప్పినా నీ మాట వినే ప్రసక్తే లేదు. ఈ రెండు రోజులు డిసైడెడ్. నిన్ను నమ్ముకొని మేము గోవింద అయిపోయాం.
వర్షంలోనే ఉండారంట. ఇప్పుడు ఆయన రిపోర్టర్ వచ్చి చూసి అడిగితే మమ్మల్ని ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరని చెప్పారంట.
ఆ మామయ్య, ఏ మన కూలోళ్ళు ఎక్కడున్నారు మామయ్య? దీపా గారు వచ్చి ఏమండి అక్కడ ఎవరో చెప్పారంటే మన కూలోళ్ళు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు అధికారులు.
నా పేరు సరిపూడి సాంబశివరావు అండి, పెద్దపరిమి. నేను నలభై ఎకరం పత్తి వేసాను. ఎకరానికి వచ్చేవరకు నలభై ఐదు నుంచి యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టాము, ఇరవై పాతిక లక్షలు పెట్టాము. ఈ తుఫానుకి పత్తి మొత్తం నేల గరిచి కాయ పత్తి పగిలింది, నూట యాభై కింటా పత్తి పగిలింది. మొత్తం కూడా నేల మట్టం అయిపోయింది. మోకాళ్ళ లోతు నుంచి నడుము లోతు దాకా పత్యాల్లో నీళ్లు ఉండయి. కాబట్టి తక్షణమే గవర్నమెంట్ ఎకరానికి ఇరవై ఏళ్ళ నుంచి పాతిక వేలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఈ నష్టపరిహారం లేకపోతే ముందు బుడ్డే శరణం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మొత్తానికి తెలియపరుస్తున్నాము. దగ్గర దగ్గర పాతిక లక్షలు పెట్టి అల్లో లక్షణాన్ని ఏడుతున్నాము. ఈ తుఫాను వల్ల రైతులు మొత్తం కూడా పదమూడు పద్నాలుగు జిల్లాలు నష్టపోయారు. కాబట్టి అందరికీ ఎకరానికి పాతిక వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. లేకపోతే రైతులు మొత్తం కూడా మందు బుడ్డులు తెచ్చుకొని తాగే స్థితిలో ఉన్నారు. గవర్నమెంటు తక్షణమే దీని మీద అధికారులను పంపించి దీని మీద స్పందించి ఈ పత్తి పోయిన దానికి నా నూట యాభై కింటా పోయింది. ఈ పత్తి మొత్తం ఒకసారి చూడండి, మొత్తం కాయ మొత్తం కూడా దీనిలో నీళ్ళలోనే మునిగిపోయింది. పత్తి కూడా ఎకరానికి వచ్చేవరకు ఐదు ఆరు క్వింటాలు నష్టపోయి ఉన్నారు. ఇది మొత్తాన్ని గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
కొంచెం ఆడ జూమ్ చేసి ఇట్రా, దీని కాడికి రా. ఆపే. ఇట్రా ఇంకా.